Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే తోటకూర ఫ్రై ఎలా చేద్దామో చూద్దాం. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ చిన్నపిల్లలకు కానీ ఇది పెడితే చాలా మంచిది. నేనైతే ఇలా ముందుగా 6 కట్టలు తీసుకున్నాను. అలా నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఆ తర్వాత నీట్గా కడుక్కోవాలి. ఆ తర్వాత ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కట్ చేసి ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఆ తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే తోటకూర కొంచెం టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ వేసుకొని రెడ్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్గా పెట్టుకొని రెడ్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెడ్గా డీప్ ఫ్రై చేసుకుంటేనే తోటకూర ఫ్రై టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత అల్లం పేస్ట్, కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అడగంటకుండా అలా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా డీప్ ఫ్రై చేసుకుంటేనే తోటకూర ఫ్రై టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ముందుగా నీట్గా కడుక్కున్న తోటకూర ఇలా వేసుకోవాలి. తోటకూర ఎవరికైనా పెట్టిన హెల్త్కి చాలా మంచిదండి. డెలివరీ అయిన వాళ్ళు కానీ ఎవరైనా తింటే చాలా మంచిది హెల్త్కి కూడా. ఓకే, నేను ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచుకున్నాను. 10 మినిట్స్ తర్వాత చూసి ఇలా కలుపుకున్నాను. అడగంటకుండా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్గా పెట్టుకోవాలి, లేదంటే తోటకూర తొందరగా అడగంటుతుంది. ఆ తర్వాత తగినంత కారం వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తోటకూర మొత్తం ఇలా కలుపుకోవాలి. అడగంటకుండా అలా కలుపుకొని ఒక 10 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత పెట్టుకొని ఉంచుకొని చూసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంచుకున్నామనుకో చాలా త్వరగా, చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోయింది. అంతే, తోటకూర ఫ్రై రెడీ. అంతే friends, please do watch my channel, please subscribe.